మొండివాడు రాజు కన్నా బలవంతుడు, మొండివాడు రాజు కన్నా గొప్పవాడు. ఈ సామెత మన పురాతన కాలం నుంచి మనకు వినిపిస్తుంది. అయితే ఈరోజు మనం చూస్తున్న పరిస్థితులు, ప్రపంచ పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు మనందరం ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువారు జన్మస్థానమైన ఇజ్రాయెల్ దేశంలో బాంబుల పరిస్థితి జరుగుతుంది. ఇస్రాయెల్ దక్షిణ ఇస్రాయెల్ దేశంలో బెయిర్షెబా అనే ప్రాంతంలో మరి ఇరాన్ అనే దేశం అక్కడ బాంబులు లేకపోతే I mean missiles వేసింది ఈరోజు. ఈ మిసైల్స్ వేయటం వలన హాస్పిటల్ మొత్తం ధ్వంసం అయిపోయింది. అయితే చాలామంది మనం మనకి ఫోన్లు వస్తున్నాయి రోజు. ఇప్పుడున్న పరిస్థితులు మనం దేవుని వాక్యం ద్వారా మనందరం బలం తెచ్చుకోవాలని నేను మరి దేవుని సేవకుడిగా మీ ముందుకు వస్తున్నాను. అయితే ఇరాన్ దేశము ఇస్రాయెల్ దేశానికి ఉన్న శత్రుత్వం ఏంటి అని చూస్తున్నప్పుడు పక్క దేశమా అంటే కాదు, ఇటు పక్క దేశమా అంటే కాదు. ఎందుకు జరుగుతుందంటే ఇజ్రాయెల్ దేశం విషయంలో దేవుడికి ఎన్నో ఆ ఇజ్రాయెల్ దేశం లేకపోతే జెరూసలేంకి ఒక ప్రవచనాలు ఉన్నాయి. ఆ మాటలు నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. మీరందరూ కూడా వీడియో చివరి వరకు మీరు వీక్షించండి. సో ఆ క్రైస్తవులందరూ కూడా నెమ్మది పొందుకుంటారు, బలం పొందుకుంటారు. మీ అందరికీ అర్జెంటుగా ప్రార్థన అవసరత మీకు తెలియజేస్తాను. అదేవిధంగా కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్లో మరి మేము ఏర్పాటు చేసాం. మరి ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్తో పాటు మరి కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో కూడా కొన్ని మరి విషయాలు మీకు తెలియజేయబడతాయి. అయితే ఈ ఉన్న పరిస్థితుల్ని దేవుని సేవకుడిగా మీ అందరికీ ధైర్యాన్ని ఇవ్వడానికి, దేవుడి విషయంలో ప్రవచనాలు చెప్పడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. హైందవ సోదరులు కూడా పాటిస్తున్నారు, లేకపోతే ఫాలో అవుతున్నారు. అయితే నూట ఇరవై రెండో కీర్తన ఆరో వచనంలో మనం చూస్తున్నప్పుడు యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లెదరు. దేవుడు అంటున్నాడు యెరూషలేముని ప్రేమించేవారు వర్ధిల్లెదరు. ఏ క్రైస్తవుడైతే యెరూషలేము కోసం ప్రార్థన చేస్తారో, యెరూషలేములో ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు హాస్పిటల్లో ఎంతోమంది మరి నా ఆర్తనాదాలు జరుగుతున్నాయి, అంటే ఘోరమైన పరిస్థితులు. మరి ఇరాన్ దేశం ఎందుకు ఇజ్రాయెల్ దేశంని, దక్షిణ ఇస్రాయెల్ దేశాన్ని టార్గెట్ చేసిందంటే ఇదంతా కూడా ప్రవచనం నెరవేరటానికి. ఆత్మ సంబంధించిన వ్యక్తులకి ఈ విషయాలు అర్థమవుతాయి. బైబిల్ ఏం తెలియజేస్తుంది? మత్తయి సువార్తలో మనం చూస్తున్నప్పుడు ఇరవై నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు యేసయ్యని అడుగుతారు. ఏమని అడుగుతారంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనంలో వారు యేసయ్య రెండు క్వశ్చన్స్ వేస్తారు. నీ రాకడికి సూచనలు ఏంటి, యుగ సమాప్తికి సూచనలు ఏంటి? అంటే యుగ సమాప్తి అంటే ఈ గ్రహం అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోవాలి. ఈ భూ భూగ్రహం అనేది కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది. మానవ జాతి ఎనభై లక్షల జీవరాశులతో పాటు సమస్తము కాలిపోవాలి, కాలిపోతాయి. కాబట్టి ఈ శిష్యులకి ఒక ప్రశ్నలు వచ్చిన యేసు ప్రభు వారి శిష్యులకి ఏంటి ఆ ప్రశ్నలు అంటే, మరి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనంలో నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటని రెండు ప్రశ్నలు వేస్తారు.
మాతో చెప్పమనగా యేసు ప్రభువారు ఇట్లా అన్నాడు, ఎవడను మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అంటే యేసిన ప్రశ్న ఏంటి, యేసయ్య ఇచ్చే జవాబు ఏంటి అంటే మోసం జరుగుతుంది. క్రైస్తవులు కూడా అర్థం కాని విషయాలు ఏంటంటే, దేవుడు ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడాలి కదా, ఇప్పుడు హాస్పిటల్ ధ్వంసం అయిపోయింది, దేవుడు కాపుదల ఎందుకు లేదు అంటే నేను మీకు తెలియజేస్తున్నాను. సృష్టికర్త మనసు ఎలా ఉంటుందంటే ఆయన చాలా చాలా మంచి మనసు. సృష్టికర్త యేసయ్యది. సృష్టికర్త యేసు ప్రభు వారి రూపంలో భూమి మీదకి వచ్చి ఒక మంచి మనసుని ఆయన మనందరికీ ప్రజెంట్ చేశాడు. అంటే ఎంతో ప్రేమించాడు దేవుడు, లోకమును ఎంతో ప్రేమించడం రాయబడింది. అంటే మనందరినీ బాగా ప్రేమించాడు. ముందు హిందువుల్ని, ముస్లింని, యూదుల్ని, అన్ని రకాల మతాలు, అన్ని రకాల ప్రజలను కూడా ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన సిలువలో ఆయన బలియాగం అయ్యాడు. మనందరి కోసం కాదు, ప్ర సకల మానవ జాతి కోసం ఆయన బలైపోయారు. అయితే ఈరోజు ఇస్రాయేల్ దేశం క్షేమం కోసం ప్రార్థన చేయమని ప్రార్థన వీడియో నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది ఎమర్జెన్సీ. అంటే <clears throat> దేవుని బిడ్డల క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. ఈరోజు మనము ఇండియాలో ఉన్నాం, ప్రాముఖ్యంగా ఆంధ్రాలో ఉన్నాం. చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళి అదే వేరే వేరే దేశాల్లో ఉన్నారు. అయినా ఏమైనప్పటికీ కూడా మనము యుద్ధానికి దూరంగా ఉన్నాం. చాలామందికి వచ్చే ప్రశ్నలు ఏంటంటే, ఇస్రాయేల్ దేశం యొక్క అక్కడ దేవుడు పుట్టిన దేశానికి ఇప్పుడు అది ఎన్నో ఎన్నో యుద్ధాలు ఎదుర్కొంది. దేవుడు ఇస్రాయేల్ దేశాన్ని కాపాడుతూ వస్తున్నాడు. అయితే ఈ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటని అడిగినప్పుడు మరి ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏడవ మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనం కూడా, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును. ఎందుకు అసలు జనం మీదకి జనం లేస్తారు, రాజ్యం మీదకి రాజ్యం లేస్తారు అంటే అక్రమాలు పెరిగిపోయిన కారణాన్ని బట్టి. యుద్ధాలు జరగాలని యేసు ప్రభు ఎప్పుడు కోరుకోలేదు. ఏ మనిషి అకాలంగా చనిపోవడానికి సృష్టికర్తకి అసలు ఇష్టమే లేదు. అయితే మనకి బైబిల్ ఏమని తెలియజేస్తుందంటే, దేవుడి ఆశీర్వాదమే ఈరోజు మానవ జాతికి ఆనాటి కాలంలో దేవుడిచ్చిన మాట. అంటే దేవుడిచ్చిన మాట ఈరోజు మానవులు ఏం చేశారంటే ఆశీర్వాదాన్ని శాపంగా మార్చుకున్నారు. ఆదికాండంలో పదిహేనో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు, నాకు పిల్లలు లేరు కదా అని అధిక ధనవంతుడైన అబ్రహాం ఆలోచించినప్పుడు ఆ ఆదికాండం పదిహేనో అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేస్తాడు. నాలుగో వచనం, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, నీవు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమును పుట్టబోచున్నాడు నీకు వారసుడు అని చెప్పాను. ఐదో వచనం, మరియు ఆయన వెలుపలికి అతనికి తీసుకుని వచ్చి, నీవు ఆకాశమును తేరి చూసి నక్షత్రములు లెక్కించడానికి నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానం అలాగగునని దేవుడు అబ్రహాముతో, అబ్రహాము శారా పుట్టే బిడ్డ ఇస్సాకుని బట్టి వాగ్దానాలు వచ్చినాయి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఉంది. యేసు ప్ర అబ్రహాము రెండో భార్య హాగరు హాగరు అరణ్యంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ హాగరుతో కూడా ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏంటి ఆ వాగ్దానం? ఈ ఆదికాండం పదహారో అధ్యాయంలో పదమూడు లేకపోతే పదో వచనం చూస్తే, యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలునంతగా లేనంతగా విస్తారమగునని దానితో చెప్పెను. పదకొండవ వచనం, మరియు యెహోవా దూత, ఇదిగో మీ యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి ఉన్నావు కనుక నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలని పేరు పెట్టెదవు. ఆ అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండెను. ఈరోజు జరుగుతున్నది ఇదే కదా. క్రైస్తవులందరికీ ఈ మాటలు అర్థమవుతాయి. అయితే సకల జనులకు కూడా మీరందరూ కూడా ఇంట్రెస్టింగ్ సంబంధించిన అంటే ఎమర్జెన్సీ మాటలు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగిన ఈ పరిస్థితిని మనం చూస్తున్నప్పుడు దక్షిణ ఇస్రాయల్ దేశం మీద, దక్షిణ ఇస్రాయల్లో బెయిర్షెబా అనే ప్రాంతం ఉంది. ఈ బెయిర్షెబా అనే ప్రాంతం మీదకి ఇరాన్ అనే దేశం దాడులు చేసింది. అసలు ఇరాన్ అనే దేశం ఎవరిది? తీరా చూస్తే హాగర్ సంతానము, ప్రపంచ హాగర్ సంతానంలో ఆ మధ్య ఆసియా, ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అంటారు, ఆ దేశాలన్నీ కూడా దేవుడు ఇక్కడ హాగర్కి చెప్పిన మాట అక్కడ నెరవేరింది. ఆశీర్వదిస్తానంటే అప్పటి కాలంలో ఫిజికల్ బ్లెస్సింగ్, పరలోకం గురించి ఆ నాటకాలు వీరు ఎవరికి తెలియజేయలేదు. అంటే శరీర సంబంధంగా ఆశీర్వదించబడటం. మన ఎవరో చెప్తున్నారు, అక్కడ టిఫిన్ చేయాలంటే కువైట్ లేకపోతే ఆ ప్రాంతాల్లో, గల్ఫ్ దేశాల్లో కూడా ఫ్లైట్లోకి వెళ్ళి ఫ్లైట్లోకి వెళ్ళి టిఫిన్ చేసి వస్తారంట. చాలా చూస్తున్నాం. అంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఆయన నెరవేర్చుకున్నాడు. ఆయన ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని మానవ జాతి ఏం చేసుకుంది? శాపగ్రస్తంగా మరల్చుకుంది. మిత్రులారా, స్నేహితులారా, ఇది చివరి దినాల్లో గొప్ప సందేశం. మీరందరూ డబ్బు దాచుకుంటున్నారా? మీరందరూ ధనవంతులందరికీ చెప్తున్నాను, మీరందరూ డబ్బు దాచుకుంటున్నారా? బైబిల్ ఏం తెలియజేస్తుంది? ఈ చివరి దినాల్లో యుద్ధం వచ్చి అందరూ చనిపోయే పరిస్థితులు, ఘోరమైన పరిస్థితులు వస్తాయి. బైబిల్లో ఇంకో ప్రవచనం ఉంది. ప్రకటన గ్రంథంలో ఏముంటుందంటే ఈ భూగ్రహం అంతా కాలిపోతుందని రాయబడింది. ఎలా కాలిపోద్ది అనుకున్నాను, కానీ ఇరాక్ ఇరా ఇరాన్ అనే దేశం న్యూక్లియర్ బాంబులు తయారు చేయడానికి రెడీ అవుతుంది. ఇది అమెరికా దేశానికి ఇష్టం లేదు. అమెరికా దేశానికి దగ్గర అణుబాంబు ఉంది, అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి. అయితే ఇరాన్ అనే దేశము ఈ వీటో పవర్స్ ఉన్న దేశాన్ని అనుమతి లేకుండా చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే మేము ఆత్మరక్షణ కోసం చేసుకున్నామని ఇరాన్ చెప్తుంది. అయితే ఇస్రాయెల్ దేశము ఇరాన్కి ఉన్న సంబంధాలు ఏంటంటే, ఇస్రాయెల్ దేశం గాజా అనే పట్టణాన్ని గత ఆరు వందల ముప్పై రోజుల క్రితం ఆరు వందల ముప్పై రోజుల క్రితం ఒక ఘోరమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆనాటి కాలంలో ఉన్న తీవ్రవాదులందరూ ఇజ్రాయెల్ దేశంలో చొరబడి అందరినీ తీసుకుని వెళ్ళిపోయి కొంతమంది చంపేశారు. దీనికి ప్రతీకార చర్యలుగా గాజా పట్టణంలో ఇస్రాయెల్ దేశానికి ఒక నీతి ఉంది. ఇస్రాయెల్ దేశం అనేది ఒక నీతి, యుద్ధంలో కూడా ఒక నీతి ఉంది. గాజా పట్టణం నాశనం చేస్తాం, మీరు అందరూ ఖాళీ చేయండి, ఖాళీ చేయండి అని దాదాపు కొన్ని వారాలు అనౌన్స్మెంట్ చేసింది. ఆ అనౌన్స్మెంట్ చేసిన ప్రజలు ఖాళీ చేయలే. తర్వాత గాజా పట్టణం మీదకి బా మిసైల్స్ విసిరింది ఏంటి? ఇజ్రాయెల్ దేశం. ఇది ఇరాన్ అనే దేశం పూర్తిగా ఖండించింది. ఎందుకు ఖండిస్తుంది అంటే వివాదాస్పదమైన ల్యాండ్ ఇజ్రాయెల్ దేశంలో, అంటే దేవుడు పుట్టిన దేశం అక్కడ లెబనాన్ అని మనం చూస్తాం. ఇదంతా పెద్ద స్టోరీస్, చరిత్రాత్మకమైన విషయాలు, అవన్నీ ఇప్పుడు చెప్పను. కానీ ఈ ఒక వివాదాస్పదమైన అక్కడ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ గురించి వీళ్ళందరూ ఈ ల్యాండ్ మాది, ఈ ల్యాండ్ మాది, అబ్రాహం ఇస్సాకు బలిచ్చిన ప్లేస్ ఉంది, ఈ ల్యాండ్ మాది, ఈ ల్యాండ్ మాది అని యూదులు మహమ్మదీయులు, క్రైస్తవులు అందరూ కలిసి దాని మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే సరే ఈ ప్రవచనాలు నెరవేరటాక దేవుడు చెప్పింది ఏంటంటే యెరూషలేము కోసం ప్రార్థన చేయమన్నారు. ఆ ప్రాకారాలు నెమ్మదిగా ఉండాలని కోరుకున్నాడు. ఆయన కోరుకున్నాడంటే మనం కూడా కోరుకోవాలి కదా. కాబట్టి క్రైస్తవ జనాంగమా, మనందరం కూడా జెరూసలేము క్షేమం కోసం మనం ప్రార్థన చేద్దాం. ఇక్కడ దేవుడిచ్చిన ఆశీర్వాదాలే మానవ జాతి శాపంగా తీసుకున్నారు. అబ్రహాము, మరి శారాకి పుట్టిన సంతానం ఇస్సాకు, మరి ఆకాశ నక్షత్రాలు లెక్క. ఈరోజు మరి ఆస్తిలో చూస్తే, లేకపోతే డబ్బులో చూసినా, జనాంగంలో చూసినా, ప్రపంచంలో ఈ క్రైస్తవ జనాంగము ఏ మొత్తం దాదాపు మూడు వందల యాభై ఎనభై కోట్లు క్రైస్తవులు ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మ సంబంధించిన జనాంగం. దేవుడు ఆదాం ద్వారానే వచ్చారు మొత్తం అందరూ. అయితే నేనేం తెలియజేస్తున్నానంటే హాగర్కి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు, శారమ్మకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. అయితే ఈ మాటలు ఎందుకు తెలియజేస్తున్నానంటే ఇస్రాయల్ ప్రాముఖ్యంగా ఇస్రాయల్ దేశ క్షేమం కోసం ప్రార్థన చేయమని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే అందులో ఎంతోమంది పిల్లలు ఉన్నారు. మరి దాదాపు మూడో ప్రపంచ యుద్ధం సిద్ధమైపోయింది. ధనవంతులందరికీ నేను తెలియజేస్తున్నాను ఈ సందర్భంలో. ధనవంతులు కూడా ఒక నిమిషం కొన్ని విషయాలు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు ధనవంతులకు ప్రపంచంలో ఏ ఆయన వాక్యం ఆయన వాక్యం విన్న ప్రతి ధనవంతులకు ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఏంటి ఆ జారీ? కొన్ని విషయాలు తెలియజేస్తాను. మరి మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కష్టం అన్నాడు. అంటే ధనం ఉండడం తప్పు కాదు, ధనం సంపాదించడం తప్పు కాదు. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్లో ఈ మాట చెప్పలేదు. అంటే పాత నిబంధనలు ఈ మాట చెప్పలేదు. కొత్త నిబంధన పాత నిబంధనలు పేదలకు కనికరించమని చెప్పాడు. అయితే కొత్త నిబంధనలో అంటే సవరించి ఈ అంచె దినాల్లో మానవ జాతి క్షేమం కోసం ధనవంతులకి హెచ్చరికలు జారీ చేశాడు. మనం సపోర్ట్ చేయకూడదు, డబ్బున్న వాళ్ళందరూ సపోర్ట్ చేసుకుని మాట్లాడకూడదు. దేవుడు వాక్యము యేసు ప్రభు వారు అంచె దినాల్లో ప్రవచనం ఏం చెప్పాడో మీరు వినండి. ధనవంతుడు మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మరి ధనవంతుడు పరలోక రాజ్యం ప్రవేశించడం కష్టం అని చెప్పాడు. తర్వాత మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఒంటె సూది బెజ్జంలో నుంచి దూ దూరిపో దూసుకుని పోవటం లేక దూరిపోవటం సులభమే కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడని అక్కడ కూడా తెలియజేశాడు. మరి లూకా సువార్త రెండో అధ్యాయం నలభై రెండు లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఓ ధనవంతులారా మీరు అనుభవించుతున్న మీ సుఖము మీరు దుఃఖించుడి అంటాడు. అంటే మీరు కడుపు నిండిన వారులారా మీరు దుఃఖపడి ఏడుస్తారు పరలోక రాజ్యంలో, లేకపోతే ఆయన తీర్పులు అని చెప్పారు. కాబట్టి యేసుప్రభు వారు ఎన్నో హెచ్చరికలు. అదేవిధంగా లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు అక్కడ ధనవంతుడి గురించి, లాజర్ గురించి యేసుప్రభు వారు ఒక స్టోరీ చెప్తాడు. అది జరిగలా ఆ స్టోరీ, కానీ ఆయన ఉపమానంగా చెప్పాడు. ఉపమానంగా చెప్పాడంటే ధనవంతుల గురించి చెప్తున్నాడు. ఇష్టానుసారంగా బ్రతుకుతారు. డబ్బున్నవాడి చేష్టలు చూడండి, ఓ రకరకాల భోగాలు, రకరకాల వేషాలన్నీ వేస్తూ ఉంటాడు, రకరకాల కలర్లు వేస్తాడు, రకరకాల వేషాలన్నీ వేస్తూ ఉంటాడు. అయితే పేదవాడు ఏంటంటే పేదరికం శాపం, పేదరికంలో ఉన్న వాడందరూ చాలా ఇదైపోతారు అనుకుంటారు మీరు. కానీ పేదరికం అనేది నీతిగా బతికి కొన్నిసార్లు పేదవాళ్ళుగా ఉన్నారు కదా దేవుడు ఎందుకు తోడుగలేరు అనుకోకూడదు. వారు కొన్ని ఇన్మెచ్యూరిటీని బట్టి అలా ఉంటారు. కానీ లాజర్ మాత్రం చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తీసుకెళ్ళిపోయినాయి తన ఆత్మనే. ధనవంతుడు మాత్రం ఆయన పాతాళంలోకి వెళ్ళిపోయినట్టుగా దేవుడు తీర్పు తీర్చాడు. నేనేమంటానంటే చివరి దినాల్లో సువార్త కోసం డబ్బు ఖర్చు పెట్టండి, పేదల కోసం మీరు డబ్బు తీయండి. వాళ్ళు హిందువులా, ముస్లింలా, లేకపోతే క్రైస్తవులా చూడొద్దు. మీ పక్కవారు ఎవరైనా సరే బాధలో ఉంటే వారికి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇన్ని ప్రసంగాలు చేస్తున్నారుగా, మీరేం చేశారు పాస్టర్ గారు నన్ను అడుగుతారా? నేను నా చేతులతో దైవ సాక్షిగా నేను చెప్తున్నా, నా చేతులతో కొన్ని వేల మందికి భోజనాలు పెట్టిన చేతులు ఇవి. నా ఆస్తి కూడా చాలా అమ్మేసి నేను చేసే అమ్మేశారు మా ప్రాంతాల్లో, వనిగడ్డ నియోజకవర్గంలో మీకు తెలుసు. వద్దు నేను పైడి గారి కానీ ఏడు ఎకరాలు అమ్మాను నేను. ఎందుకు చెప్తున్నాను నిన్ను ప్రతి వీడియోలో ఈ మాట కామన్గా ఎందుకు చెప్తున్నా అంటే గొప్ప కోసం కాదు, దేవుడు మహిమ కోసం తెలియజేస్తున్నా. రెండు పూట్ల అన్నం కోసం బతకమన్నాడు యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగంలో. ఇస్రాయేల్ క్షేమం కోసం మనందరం ప్రార్థన చేద్దాం. దే ప్రవచనాలు తెలియకపోతే మనం బాధపడాలి. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లెగుస్తుంది. కాబట్టి మన అమెరికాలో జరిగింది ఏంటి? లాస్ ఏంజలస్లో సముద్ర తీరం నుంచి దేవుడు భయంకరమైన పెద్ద గాలి తీసుకొచ్చాడు. లాస్ ఏంజలస్లో మొత్తం అంత తగలబడిపోయింది. కారణం ఏంటి? అమెరికా గర్విస్తుంది. నేను చెప్తున్నాను, అమెరికానే కాదు ఏ దేశమైనా కూడా నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. వాస్తవంగా మన భారతదేశంలో క్రైస్తవులందరూ కూడా జెరూసలేం క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. ఆ జెరూసలేం క్షేమం కోసం నెమ్మదిగా ఉండాలని ప్రార్థన చేస్తే మీరు వర్ధిల్లుతారని దేవుడు ప్రామిస్ చేశాడు. ఏం చేశాడంటే యెరూషలేము క్షేమం కోసం మనం ప్రార్థన చేస్తే మనమంట వర్ధిల్లుతామంట. చూసారా దేవుడు ఎంత ప్రామిస్ చేశాడు? ప్రతి దానికి ఆయన వాగ్దానాలన్నీ లింక్ పెడుతున్నాడు, షరతులు పెడుతున్నాడు. కాబట్టి ఈ ఇరాక్ ఇరాన్ అనే దేశం అంటే మా పశ్చిమ ఆసియా దేశాలు అంటారు. అంటే ఈ దేశాల్లో దాదాపు ఆదాం అవ్వ పుట్టిన ప్రాంతాలు ఇరాక్, ఇరాన్ అని చెప్పేసి మన వాళ్ళు చెప్తారు. అంటే దాదాపు ఆదికాండం పన్నెండో అధ్యాయంలో మెసపటోమియా అనే ప్రాంతాన్ని అక్కడ దేవుడు పరి పరిచయం చేస్తాడు. ఈ మెసపటోమియా అనే ప్రాంతమే ఇరాక్. మనం సద్దాం హుస్సేన్ అని తెలియజేశాం. సద్దాం హుస్సేన్ అతన్ని మరి ఆనాటి కాలంలో జార్జ్ బుష్ అమెరికాకి తీసుకెళ్ళిపోయి అక్కడ ఇంటర్నేషనల్ కోర్టులో ప్రవేశపెట్టి అతన్ని ఉరి తీశారు, హ్యాంగింగ్ చేశారు. నేనేమంటానంటే చివరి దినాల దేశ అధ్యక్షులు సైతం మొత్తం అందరినీ గలిబిలు జరుగుతుంది. అంటే చిన్న చిన్న గల్లీలో మనం తగాదాలు చూస్తాం. ఈ తగాదాలు చూసినప్పుడు ఎవరో ఒకళ్ళు అడ్జస్ట్ చేసుకుని అంటాం. కానీ దేశాలు దేశాలు అడ్జస్ట్ అవ్వట్లా. ముఖ్యంగా జాతీయవాదం అనేది ఒకటి ఉంది. రకరకాల కారణాలు ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే మిత్రులారా, స్నేహితులారా, ఈ ఇస్రాయెల్ దేశ క్షేమం కోసం మనం ప్రార్థన చేద్దాం. అరబ్ దేశాల క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. జరగవలసినవి జరిగిపోతాయి. యుద్ధాలు అనేది భయంకరమైన కరువులు తీసుకొస్తాయి. కాబట్టి ఈ టీవీ ఛానల్ ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే మనందరం కూడా అక్రమాలు విస్తరించే రోజుల్లో ఉన్నాం. విస్తరించినా కూడా మన దగ్గర ప్రేమ చల్లారకూడదు. మనం స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉందాం. యేసుప్రభు వారు ప్రవచనం చెప్పారు, ఎవరు మోసం చేయకుండా మీరు చూసుకోండి అంటే మనందరం మోసగించబడతాం, మనందరం మోసగించబడతాం. కాబట్టి మనం భక్తి కలిగి మనకున్న దాన్ని పట్టుకుని మనము ఇజ్రాయెల్ క్షేమం కోసం ప్రార్థన చేసి మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో మరి అనేక చోట్ల సువార్త సభలు మీరు ఖర్చు పెట్టండి డబ్బు. ధనవంతులారా, దేవుడు వాగ్దానం మీరు నెరవేర్చండి. మనం అన్నీ కూడా కోల్పోతాం, మొత్తం కాలిపోద్ది. ఈ జ్యువెలర్స్ షాపులు ఏంటి, లేకపోతే వెండి షాపులు ఏంటి, లేకపోతే ఓ క్లాస్ షోరూమ్స్ ఏముండవు, మొత్తం తగలబడిపోద్ది. న్యూక్లియర్ వెపన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇరాన్, ఇరాక్ అన్ని దేశాలు రెడీగా ఉన్నాయి. రష్యా దేశం రెడీగా ఉంది. మూడో ప్రపంచ యుద్ధం చేయడానికి రెడీ అయిపోతున్నాయి. I think కొన్ని కొంతకాలంలోనే ఈ ప్రపంచం సర్వనాశనం కాబోతుందని ఈ బైబిల్ ప్రవచనం తెలియజేస్తుంది. ఈ చివరి దినాల్లో మనందరం కూడా నిస్వార్థం కలిగి లోబుల్లాగా బతకుండా నిజమైన క్రైస్తవులుగా, నిజమైన క్రైస్తవులు తన పొరుగు వారికి మేలే చేస్తారు, కీడు చేయరు, అనేక మందికి మేలు చేస్తారు. అలాగా అందరి కోసం ప్రార్థన చేద్దాం. మరి ఆ హిందువుల కోసం ప్రార్థన చేద్దాం, అన్ని జాతుల కోసం మనం ప్రార్థన చేసి మనం జెరూసలేం క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. మరి ఈ, ఈ మాటలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తలపోసుకుని మనందరి జీవితాల్లో ముందుకెళ్ళాలని తెలియజేస్తాను. ఇంకొక నిమిషం నేను ముగిస్తాను. ఎందుకంటే the Bible ఏం తెలియజేస్తుందంటే అణుబాంబు, న్యూక్లియర్ బాంబులే ప్రపంచానికి ఇప్పుడు అంతా అడ్డుకట్టగా మారిపోతున్నాయి. ఈ న్యూక్లియర్ బాంబులు ప్రాంతీయ అభిమానం అంటే ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధానికి కా-, రావడానికి మూడు కారణాలు తెలియజేస్తాను. ఒకటేంటంటే న్యూక్లియర్ బాంబులు అనేది పర్మిషన్ లేకుండా తయారు చేయకూడదు, అంటే పిచ్చోడి చేతిలో రాయి అంటాం కదా. అలాగా మరి మహమ్మదీ దేశాలు మొత్తం కూడా ఉగ్రవాద దేశాలని ముద్రేసినాయి. ఇరాన్, ఇరాక్ ఈ దేశాలని మొత్తం ఐక్యరాజ్య సమితిలో అవన్నీ వాటి ఎవరికి సపోర్ట్ చేయడానికి వీల్లేదు. సరే, రెండోదిగా ప్రాంతీయ ప్రభావాలు, ప్రాంతీయ, ఆ, ప్రభావాలు అంటే, ఆ, ప్రాంతీయ నా ప్రాంతం గొప్పది, నా ప్రాంతం గొప్పది అన్నట్టుగా. మూడోది చారిత్రక సమస్యలు ఎన్నో ఉన్నాయి, హిస్టారికల్ ప్రాబ్లమ్స్. కాబట్టి ఈ మూడు విషయాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మూడు విషయాల్లో ప్రపంచం సిద్ధంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మూడో ప్రపంచ యుద్ధం రావట కారణం ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్ రెడీ చేసింది, అణుబాంబుల తయారీ అనేది నిషేధం. కాబట్టి జాగ్రత్త కలిగి ప్రార్థన చేద్దాం. ప్రపంచం అంతా కాలిపోతుంది. అలానే నేను శ-, శపిస్తున్నాను పాస్టర్ గారు అనొద్దు, ప్రపంచం మొత్తం కాలిపోతుంది. మనం మన దేవుని వాక్యాన్ని పట్టుకుని మరి బాప్తిసం పొందినవాడు మరి దేవుని రాజ్యంలోకి వెళ్తాడు. మరి మన అందరి పిల్లలకి రక్షణ లేని వాళ్ళు రక్షణ పొందండి. మరి మందిరానికి వెళ్ళండి, ఎక్కువ శాతం మందిరంలో గడపండి. మరి దేవునిలో బలంగా కలిపి గడిపి మన జీవితాలు ఆశీర్వాద దిశగా తీసుకెళ్ళిపోదాం. నెమ్మది, శాంతి ఇశ్రాయేల్ దేశానికి సమాధానం కలుగును గాక, మీ కుటుంబాలకి నెమ్మది కలుగును గాక. ఆమేన్. Thank you.